నమస్తే. గోంగూర ఎలా స్టోర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. గోంగూర ఆకు తీసుకొని ఉప్పు, పసుపు, నీళ్ళు వేసి బాగా ఒకటి రెండు సార్లు ఇలాగ చేత్తో కలుపుతూ శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకొని నీరన్నీ వంచేసి ఒక గిన్నెలోకి గోంగూర ఆకు తీసుకోండి. దీంట్లోకి ఎనిమిది పది పచ్చిమిర్చి, పండుమిర్చి ఉంటే వేసుకోండి. అలాగే కాస్త ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేయండి. గోంగూరలో ఆకు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఇలాగ గోంగూర మెత్తగా అయిపోతుంది. స్టవ్ కట్టేసాక ఇలాగ అయిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాల్లో మనకు మగ్గిపోద్ది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఈ పేస్ట్ మనం ఒక బాక్స్లో కానీ జిప్లాక్ కవర్లో కానీ వేసేసుకొని నచ్చినంత క్వాంటిటీ తీసుకొని మీరు స్టోర్ చేసుకున్నారంటే కావాల్సినప్పుడల్లా ఫ్రీజర్లో నుండి తీసి వాడుకోవచ్చు. ఫ్రీజర్లోని సంవత్సరం పొడుగునా ఇది నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. Thank you.